ఎమ్మెల్యేగా గెలుపొందినప్పటి నుండి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటూ సంచలనాలకు తెరలేపిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరో సంచలనానికి నాంది పలికాడు. ప్రజా సమస్యల పరిష్కారానికై ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తొలిసారిగా నియోజకవర్గంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంతో మరో సంచలనం సృష్టించాడు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి ప్రజల పక్షాన ఉంటూ వారి సమస్యలను తెలుసుకోవాలన్న ఉద్దేశంతో నేటి నుండి నియోజకవర్గ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలి రోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొని తమకున్న సమస్యలను లిఖితపూర్వకంగా ఇస్తూ ఎమ్మెల్యేకు వివరించారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ప్రజా సమస్యలను ఎంతో ఓర్పుగా వింటూ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా సమస్యలపై చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమం మొదలైన రోజే ప్రజల నుంచి భారీ స్పందన లభించిందని, మొదటి రోజే దాదాపుగా 50కి పైగా వినతులు వచ్చాయని, వీటిలో అధికంగా భూములు కబ్జా, భూములు డబల్ రిజిస్ట్రేషన్లు, ప్లాట్ల కబ్జాలకు సంబంధించి డబల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి వాటి నిర్మాణం మరియు పెన్షన్లకు సంబంధించిన వినతి పత్రాలు అధికంగా ఉన్నాయని, వాటిని త్వరలోనే పరిష్కరిస్తానని ఆయన ప్రజల పక్షాన హామీ ఇచ్చారు.
జాబ్ ఇక్కడ నేను ఫ్యాక్టరీలో పెట్టి చేస్తావా?
నేను ఎమ్మెల్యే ఆఫీస్లో ఉన్న తర్వాత చేస్తాను. చేయి చేయి.
ఏం కావాలి రేషన్? వేరే వాళ్ళు రాపి చేసుకున్నారు. ఆ బండ కూర్చొని మాట్లాడి నేను చెప్తా, డీటెయిల్స్ పెడతా మీకు. నేను ఎమ్మెల్యేతో మాట్లాడినా, ఆ ఎంఆర్ఓ నంబర్ కూడా వాళ్ళు కడుతున్నా ఇప్పుడు దాంట్లో.
కట్టిండ్రు. చెత్త 2 రోజులకు 2 రోజులు కట్టాడు ఎమ్మెల్యే. 12-14 నెలలు అయింది. నీకు చేస్తా చేస్తా అంటే లోపల చదువు.
ఇక వాళ్ళ డాక్యుమెంట్స్ తీసుకురమ్మంటున్నారు, వాళ్ళ దగ్గర లేవు.
లేవు లేవు. అచ్చా, డాక్యుమెంట్స్
క్లియర్ అది.
ఇది ఇంకోటి
మా ప్రభుత్వం వచ్చి ఒక నెల జరిగింది, నెల అయిపోయింది. ఎప్పుడు కాన్స్టిట్యున్సీకి వచ్చినా కానీ చాలా మంది వచ్చి ఆహ్వానిస్తున్నారు, బొకేలు ఇస్తున్నారు, కండువలు వేస్తున్నారు. నా కార్యకర్తలు ఆనందంగా ఉన్నారు, నా పైన నమ్మకం ఉంది వాళ్ళకి. పేద ప్రజలు ఎవరైతే నన్ను కలుసుకోవాలనుకుంటున్నారో, వాళ్ళ బాధలు చెప్పుకోవాలనుకుంటున్నారో వాళ్ళని కలుసుకోవాలని చెప్పేసి ఈ ప్రజా దర్బార్ పెట్టినాను. అది కూడా టోకెన్ సిస్టమ్. వాళ్ళు వచ్చి టోకెన్ సిస్టమ్ నంబర్ తీసుకుంటే ఎవరు ముందు వస్తే వాళ్ళు నన్ను కలవచ్చు.
ఇక్కడ ఎవరైనా కానీ డైరెక్ట్ నా రూమ్ లోకి రాలేరు. ఇక్కడ టోకెన్ నంబర్ తీసుకొని టోకెన్ తో సహా వాళ్ళ ఇష్యూస్ ఏదున్నా వచ్చి నాతో ఇక్కడ కూర్చొని వాళ్ళ ఇష్యూస్ నాకు చెప్పుకోవచ్చు, వాళ్ళ బాధలు నాకు చెప్పుకోవచ్చు. ఏమన్నా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళు ఏమన్నా గవర్నమెంట్ ఆఫీసులలో వాళ్ళ పని జరగకుంటే ఎంఆర్ఓ గారు వాళ్ళని అడిగి వాళ్ళ విషయాలపైన తెలుసుకొని అప్పటికప్పుడే ఎంఆర్ఓ గారితో కానీ, కమిషనర్ గారితో కానీ, కలెక్టర్ గారితో కానీ మాట్లాడి వాళ్ళ ఇష్యూస్ పైన కూడా డిస్కషన్ జరుగుతుంది. ఏమన్నా తప్పు జరుగుంటే వాళ్ళ దాంట్లో వాళ్ళ న్యాయం జరిగేలాగా ఈ ప్రభుత్వం ఎప్పటికీ సిద్ధంగా ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఎవరు వచ్చినా నా భూమి కబ్జా అయిపోయింది, నా భూమి పైన 2 డాక్యుమెంట్లు అయినాయి, నా ప్లాట్ల పైన 5 ప్లాట్ల దొంగతనంగా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఎంఆర్ఓ గారు కూడా కొత్తగా వచ్చినారు, ఎంఆర్ఓ గారు కూడా నాకు చెప్పడం జరిగింది. ఇవి చూస్తుంటే ఎంఆర్ఓ గారు కూడా షాక్ అవుతాడు పాపము. కమిషనర్ గారు కూడా ఉన్నారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ కూడా ఏమైనా ఉంటే కూడా నోటీసులు ఇచ్చేసి కూడా అవిట్లని వాళ్ళని అక్కడ యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా తెలియజేయడం అయింది. గవర్నమెంట్ ప్రాపర్టీస్ పైన ఎవరైనా కానీ కబ్జా చేసి ఉంటే వాళ్ళ పైన క్రిమినల్ కేసెస్ కూడా బుక్ అయింది. ఇదే పనిలో ఉన్నాను. వాళ్ళు గత 9.5 సంవత్సరాలు వాళ్ళు చేసిన పనులు చూస్తుంటే నాకే నిద్ర పడతలేదు. ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాను, కొంచెం టైం పడుతుంది. 6 మంత్స్ లోపల ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ సాల్వ్ చేసేటట్టు చూసుకుంటాను.